Hi friends, welcome to my channel Suji vlogs. ఈరోజు ఉదయమే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఇక్కడ మంచి ప్రోగ్రాం జరుగుతుందండి. ఇవాళ వీడియో అయితే చాలా మంచి వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో. ఇది లేడీస్కి అయితే తప్పకుండా ఉపయోగపడే వీడియో అండి. మన మెప్మా వాళ్ళకి కానీ, మన లేడీస్, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ. అయితే నేను చెప్పడం కంటే ఇది మీరే డైరెక్ట్గా చూడండి. ఎంత మంచి ప్రోగ్రాం పెట్టిన సఖీ సురక్ష అంటారండి. ఈ ప్రోగ్రాం పెట్టి నిజంగా మెప్మా వారికి, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, చంటి సార్కి, అందరికీ కూడా, కలెక్టర్ గారికి అందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుందామండి. ఇక్కడైతే మొత్తం వాళ్ళ మాటల ద్వారానే అసలు ఇది ఎందుకు చేయించుకోవాలి, ఈ టెస్ట్లు ఏంటి అన్నది ఒక్కసారి మనం చూద్దామండి.
పెద్దలు ఎమ్మెల్యే గారిని స్టేజ్ మీద అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను సార్. సురేఖ గారు బొకేతో సార్కి స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. మన నగర మేయర్ మేయర్ గారు మన నగర ప్రతిష్టకు కృషి చేస్తున్నటువంటి మన నగర మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే కమిషనర్ నగరపాలక ఏలూరు సంస్థ వారిని హార్ట్ఫుల్లీ welcome you sir. అలాగే ఏఎంసీ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. చోడే వెంకటరత్నం సార్ని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము సార్. ఏ ఎడా చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. బీజేపీ కన్వీనర్ రాజా రాంబాబు గారు కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
రాజా రాంబాబు గారు వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే డిఎంసి డిఎంసి మెప్మా
కర్ణం గణేష్ గారు,
చోడే వెంకటరత్నం సార్ కూడా,
కురాల సుధాకర్ గారు, వారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందే కోరుచున్నాం. ప్లీజ్.
మేడం కార్పొరేటర్ గారు సంధ్య గారు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కమిషనర్ గారు కూడా ప్లాంట్ ఇచ్చి welcome చెప్పండి.
జాగారి సంతోషి గారు, మీరు కూడా.
కమిషనర్ గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి స్వయం సహాయక సంఘ సభ్యులకు, ప్రెస్ వారికి, ఆర్పీలకు, సిఓస్కి అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. నా హృదయపూర్వక నమస్కారాలండి. సో ఈ
పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనందరం గమనించుకుంటే గత ఇరవై సంవత్సరాలకి ఇప్పటికీ మానవ జీవన విధానంలో మార్పులు వచ్చాయి.
లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మన లైఫ్ స్టైల్లోనే ఎక్సర్సైజ్ ఉండేది. రోజు బావిలోంచి నీళ్లు తీసుకురావడం, గాబులో పోయటం, అవి మళ్ళీ తోడుకొని బాత్రూమ్కి తీసుకెళ్ళటం, గృహిణులైతే ఇంటి పని చేసుకోవటం, అవన్నీ కూడా మన లైఫ్ స్టైల్లోనే ఎక్సర్సైజ్ ఉండేవి. మన దైనందిన కార్యక్రమాలు చేసుకుంటే చాలు ఎక్సర్సైజ్ కంప్లీట్ అయ్యాయి. కానీ కాలం మారిపోయింది. కాలం మారిపోయి ఇప్పుడు స్విచ్ చేస్తేనే ఎక్కడ కావాలంటే అక్కడ నీళ్లు వస్తున్నాయి, ట్యాప్ తిప్పితే ఎక్కడ కావాలంటే అక్కడ నీళ్లు వస్తున్నాయి. ఎక్కడా ఒక చెంబెడు నీళ్లు మోసుకుని రావాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదు. ఇంకా రీసెంట్గా ఇల్లు తుడిచేసి మాప్ పెట్టి క్లీన్ చేసే యంత్రం కూడా వచ్చింది. అంటే ఖాళీగా కాలు మీద కాలు కాలేసుకొని కూర్చొని మనం కూర్చుంటే అన్ని పనులన్నీ యంత్రాలు చేసుకుంటూ పోతున్నాయి.
అన్ని వివిధ రకాల టెస్టులు, దాదాపుగా ఇరవై రకాల టెస్టులు, మరి మధుమేహం కానివ్వండి, అలాగే రక్తహీనత, అదే అలాగే క్యాన్సర్కి సంబంధించి వివిధ రకాలన్నీ అన్నీ కూడా టెస్టులు చేయించడం మరి జరుగుతుంది. దానిలో భాగంగానే మన ఏలూరు నియోజకవర్గంలో మరి ఐదు వేల నూట అరవై గ్రూపులకు గాను మరి మొదటి విడతగా రెండు వేల రెండు వందల పది మందిని ఈ రోజున మరి వన్ టౌన్, టూ టౌన్ ప్రాంతాల్లో మరి యొక్క మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఈ మెడికల్ క్యాంపుని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెస్టులు చేయించుకోవడం వల్ల ఏ విధమైన భవిష్యత్తులో మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఎంత ఆరోగ్యంగా
అనే కార్యక్రమాన్ని మరి మీ అందరికీ కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ముప్పై ఐదేళ్ళు పైబడిన వాళ్ళు ఆరోగ్యం బాగోదో వాళ్ళందరినీ కూడా పరీక్షలు చేసి ఎవరికైతే ఏదైనా ఇబ్బంది ఉందనంటే వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కింద మరి ఐదు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సదుపాయం కల్పించడం జరిగింది. మరి అందరూ కూడా మీరు అందరూ కూడా ఎవరైతే ఇందులో రెండు వేల రెండు వందల యాభై మందిని మరి అందరినీ కూడా ఎవరైతే ఎంపిక చేస్తారో, ఎవరికైతే ఇబ్బంది ఉందో మీ అందరికీ కూడా దీంట్లో ఏదైతే ఉన్నదో హండ్రెడ్ పర్సెంట్ మరి ముప్పై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి రక్తహీనత కానీ, ఈ రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పినప్పుడు ఆరోగ్యం వల్ల ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్తాం వల్ల మనకు అనేక క్యాన్సర్ కన్నాలు మనకు బయటపడుతున్నాయి. ఇవన్నిట్లు కూడా దృష్టిలో పెట్టుకుని మీరు దాని దగ్గర ఏదైతే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకుంటూ కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన బాధ్యత మీ అందరూ. దానిలో భాగంగానే మరి ప్రభుత్వం ఏదైతే మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందో అందులో మీరందరూ కూడా భాగస్వామి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ కుటుంబం కూడా రేపొద్దున్న ఉన్నత స్థితికి వెళ్ళగలుగుద్ది. మన ఆరోగ్యం బాగోకపోతే మనం పిల్లల్ని కూడా మనం చూసుకోలేని పరిస్థితిలో ఉంటాం. తప్పనిసరిగా ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం యొక్క మరి ఏదైతే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆలోచన బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది. తప్పనిసరిగా ఆ కుటుంబం అభివృద్ధి దిశలో వెళ్ళాలి అని అంటే మన ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మరి పరీక్షలన్నీ నిర్వహిస్తున్నారో ముందుగా డాక్టర్లను కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా పరీక్షలు నిర్వహించుకుని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా గ్రూపులు ఏదైతే మరి అది నేను చెప్తున్నా.
ఆ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం సార్. మీ అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Surender, chief medical officer. ఆ, ఎమ్మెల్యే గారు, మిగిలిన సార్లు అందరూ చెప్పారు ఆరు మన ప్రోగ్రాం గురించి. నేను రెండు మాటలే చెప్తాను. ఇందులో డ్వాక్రా మహిళలందరికీ రిజిస్ట్రేషన్ జరుగుతుందండి. రిజిస్ట్రేషన్లో భాగంగా మీ హైట్, వెయిట్ దగ్గర నుంచి బీపీ, పల్స్, ఎస్పీఓ అవన్నీ కలెక్ట్ చేయడం జరుగుతుంది. వాటితో పాటు.
ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి టెస్ట్ చేయించుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మనకి సార్ చెప్పారు కదండి, అలాగే ఒక పద్నాలుగు రకాల వరకు కూడా ఒక బ్లడ్ టెస్ట్లోనే మొత్తం ఏ ప్రాబ్లం ఉంది ఏంటన్నది తెలుస్తుంది. అలాగే ఈరోజు తప్పకుండా మనం ఫోను అది తెచ్చుకుంటే ఓటీపీ చెప్తే మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది. అలాగే మా మేడం శ్రీదేవి మేడం అయితే ఈరోజు మాకు చక్కటి ఫుడ్ పెట్టించారండి, చికెన్ బిర్యానీ. అయితే ఆ మేడంకి అయితే చాలా thank you thank you so much madam. అందరం చాలా చక్కగా అందరూ కూర్చొని ఆర్పీలు అందరూ చక్కగా ఇక్కడే భోజనం చేసేసాము. చేసిన తర్వాత మధ్యాహ్నం కూడా ఈ ప్రోగ్రాం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ప్రోగ్రామ్ అయితే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు అవుతూనే ఉంది. అలాగే మా అక్క వాళ్ళకి, మా గ్రూప్ వాళ్ళకి అందరికీ కూడా మళ్ళీ సాయంత్రం కొంచెం ఖాళీ అయిందని చెప్పి మళ్ళీ వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, వాళ్ళు వచ్చారు. నేను కూడా నా బ్లడ్ ఇచ్చి నేను నా బ్లడ్ టెస్ట్ చేయించుకున్నానండి. మనకి ఇలా రిజిస్ట్రేషన్ అవ్వగానే ఐదు లక్షల రూపాయల వరకు కూడా మెడిక్లెయిమ్ అని చెప్పి మెడికల్ ఇన్సూరెన్స్ అని మన ఫోన్కే ఒక ఓటీపీ ద్వారా ఒక కార్డు డౌన్లోడ్ అయ్యి వస్తుంది. ఆ కార్డు మనం తీసుకుంటే దాని ద్వారా ఇన్సూరెన్స్ ఉంటుంది. అది ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్కి, ఏదైనా పెద్దగా ఏమైనా ప్రాబ్లమ్స్ అవి వస్తే హాస్పిటల్కి ఐదు లక్షల రూపాయల వరకు కూడా మనకి మెడికల్గా వస్తుందని చెప్పారు సారు. చాలామంది ఇది ఒక మూడు రోజులు మన ఏలూరులో ఎంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు మనందరం కూడా ఆడవాళ్ళగా చాలా సంతోషపడవలసిన విషయం అండి ఇది. ఇంకా రేపు ఎల్లుండా కూడా జరుగుతుంది ఇక్కడ. నేను అలాగే మా అక్క, అలాగే మా ఇంటి దగ్గర గ్రూప్ వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇంకా సాయంత్రం వరకు కూడా ఉంది కదా వచ్చి చేయించుకోండి అని చెప్పాను. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇంత మంచి ప్రోగ్రాం పెట్టిన మన మెప్మా వారికి మంచి మంచి ప్రోగ్రామ్స్ పెడుతున్నారండి. అన్నీ కూడా మనకు ఉపయోగపడేవే పెడుతున్నారు. చాలా చక్కటి ప్రోగ్రాములు కండక్ట్ చేస్తున్నారు. మెప్మా టీం వారికి అయితే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సీఎం సార్, మీరు వచ్చిన తర్వాత చాలా మంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి. మా లేడీస్ గురించి ఎంత చక్కగా ఆలోచించి ఎంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు మీకు మా మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Bye friends.